నమస్తే, welcome to our channel. ఇది ఇద్దరు అన్నలు ఇద్దరు చెల్లెళ్ళ కథ. ఇప్పటికే వీళ్ళ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇద్దరి అన్నా చెల్లెళ్ళ గురించి కూడా చాలాసార్లు మాట్లాడుకున్నారు. అసలు ఈ ఇద్దరు అన్నలు ఎవరు, ఈ ఇద్దరు చెల్లెళ్ళు ఎవరు, వాళ్ళ లేటెస్ట్ అప్డేట్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ ఇద్దరి అన్నల ఇద్దరి చెల్లెళ్ళ స్టోరీ ఏంటి, ఎప్పటికప్పుడు వీళ్ళ గురించి మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం సార్. మరి వాళ్ళ గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి, మరి తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు కూడా వీళ్ళు చర్చనీయాంశంగానే మారుతుంది ఈ ఇద్దరి అన్నలు ఈ ఇద్దరి చెల్లెళ్ళ స్టోరీ ఏంటి ఇప్పుడు మరి లేటెస్ట్ అప్డేట్?
లేటెస్ట్ ఏంటి అంటే, మామూలుగా అయితే ఇద్దరు అన్నలు వాళ్ళ రాజకీయ భవిష్యత్తును వెతుక్కుంటూ ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే వీళ్ళు అన్నా చెల్లెళ్ళు అని చూడటం తప్ప నలుగురివి నాలుగు పార్టీలు. జగన్మోహన్ రెడ్డిది చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన చెల్లెలు షర్మిలది చూస్తే కాంగ్రెస్ పార్టీ, కేటీఆర్ది చూస్తే ఆయన బీఆర్ఎస్ పార్టీ, ఆయన చెల్లెలు కవితది చూస్తే అది తెలంగాణ జాగృతి పార్టీ. అంటే మనం ఇంకా అనౌన్స్ చేయలేదు కానీ మనం చెప్పుకోవచ్చు తెలంగాణ జాగృతి పార్టీ అని. తెలంగాణ జాగృతి పేరు మీద ఆమె ఆల్రెడీ జిల్లాల్లో పర్యటన చేస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి మనం చూస్తూ ఉన్నాం, ఆయన మళ్ళీ రప్ప రప్ప అనుకుంటూ ఆయన తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ తన వెనక జనం వస్తూ ఉన్నారు, పరుగులెత్తుకుంటూ వస్తున్నారు అని చెప్పి ఒక భ్రమ కల్పించటానికి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంత అసెంబ్లీ ఎలక్షన్లు ముగిసి 1.5 ఇయర్ కూడా కాలేదు, మరి జగన్మోహన్ రెడ్డి ఇంత తాపత్రయం ఎందుకు పడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. కానీ తాపత్రయపడుతూ ఉన్నాడు, కోట్లాది రూపాయలు డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా జనం రావాలి అని జన సమీకరణ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకొక అన్న కేటీఆర్ గురించి మాట్లాడాలంటే ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఉన్న స్థానాన్ని కోల్పోయాడు. మొత్తం పాపం కాలికి బలపం కట్టుకొని తిరిగాడు కేటీఆర్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో. అసలు మేమే గెలుస్తామని చెప్పాడు. ప్లస్ సర్వేలు చేయించుకున్నాడు. చాలామంది సర్వే వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు బీఆర్ఎస్కి చాలా బాగుంది, బీఆర్ఎస్ గెలవబోతున్నది అని. ఏకంగా ఒక సర్వే సంస్థ అయితే 52% ఓట్లు బీఆర్ఎస్కి వచ్చేస్తాయని రాసేసాడు, చెప్పేశాడు మొత్తం అందరికీ. ఎన్ని సర్వేలు చేయించుకున్నా, ఎన్ని సర్వేలు బయట చెప్పించుకున్నా, ఎంత సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎంత ప్రచారం చేసుకున్నా 24,000 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిచాడు. దాంతో కేటీఆర్కి ఏం చేయాలో అర్థం కావట్లా. ఎలక్షన్లకి ముందరే, అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి ముందరే చెల్లెలు అపశకనం పలికింది, చెప్పేసింది ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు అని డిక్లేర్ చేసేసింది. అట్లాగే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి వాస్తవంగా బాగాలేదు. ఆ వాస్తవాన్ని షర్మిల బయటకు వచ్చి చెప్తూ ఉన్నది. ఏ లాభం లేదు, ఇవన్నీ తను చేసిన అక్రమాలని కప్పిపుచ్చుకోవటానికి, బయటికి రాకుండా చేయటానికి జగన్మోహన్ రెడ్డి పడుతున్న తాపత్రయం అని చెప్పి ఆంధ్రాలో అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇవి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కొత్త విషయాలు ఏం కాదు, అందరికీ తెలిసినవే. కానీ ఇవన్నీ బయటికి ఎందుకు వచ్చినాయి అంటే, మొన్న బెంగళూరులో ఒక ఫంక్షన్ జరిగితే, ఒక ఫంక్షన్ కూడా కాదు, అదేదో గుర్రపందాలు కాదు ఇది, దానికి జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ ఇద్దరు కలిసి అటెండ్ అయ్యారు. దాంతో మళ్ళీ ఈ పాత స్టోరీలన్నీ అందరూ చెప్పుకుంటున్నారు. వీళ్ళిద్దరు కలవటం ఏంటి, అసలు వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళటం ఏంటి, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి, అది కూడా ఏదన్నా ఏదో పెళ్లిలో కలుసుకున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. పెళ్లి కొడుకో పెళ్లి కూతురో వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని పిలిచి ఉంటారు, ఇద్దరు వెళ్ళుంటారు అనుకోవచ్చు. అదేదో బెంగళూరులో ఈ ప్రోగ్రామ్కి వీళ్ళిద్దరు కలిసిపోవటం ఏంటి అంటే వీళ్ళిద్దరూ టచ్లోనే ఉన్నారు. ఎవరు? కేటీఆర్, జగన్ ఇద్దరు టచ్లో ఉన్నారు. టచ్లో ఉండటమే కాకుండా కేటీఆర్ పబ్లిక్లో ఏం చెప్తున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి నాకు అన్నలాంటి వాడు, అతనితోటి స్నేహం చెయ్యక తప్పదు, నేను చేస్తూనే ఉంటాను, మీరు ఎవరు ఏమనుకున్నా, ఆఖరికి మా చెల్లెలు ఏమనుకున్నా నేను ఎవరిని కేర్ చేయను, జగన్మోహన్ రెడ్డి తోటి నేను టచ్లో ఉండటం ఏంటి, ఆయన నాకు సోదర సమానుడు అని చెప్పేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అట్లా పైకి చెప్పట్లేదు, కానీ నేను హైదరాబాదు వస్తూ ఉన్నాను, నాకు మనుషుల్ని అరేంజ్ చేయంటే వాళ్ళు అరేంజ్ చేశారు. అంటే ఈ టైపులో వాళ్ళిద్దరి మధ్య బంధం కొనసాగుతూ ఉన్నది. ఇది అధికారంలో ఉన్నప్పటి నుంచి జరుగుతూనే ఉంది. అంటే తెలంగాణలో kcr అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి పనిచేసుకున్నారు. జనరల్గా ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి పనిచేసుకుంటే ప్రజలు హర్షిస్తారు, సంతోషపడతారు. ఎందుకు? రెండు తెలుగు రాష్ట్రాలే కాబట్టి, రెండు చోట్ల ఉన్నది తెలుగు ప్రజలే కాబట్టి, ఇప్పటికీ ఆంధ్రాలో ఉన్న ప్రతి చాలా గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు హైదరాబాదులో ఇంకా ఉంటారు కాబట్టి, హైదరాబాదుతోటి సంబంధాలు విడదీయలేనివి కాబట్టి ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి మాట్లాడుకుంటే మనకి మంచి జరుగుతుంది అని రెండు రాష్ట్రాల ప్రజలు భావిస్తారు. కానీ తెలంగాణలో kcr కానీ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కేవలం వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే పనిచేశారు. అది ఇక్కడ జరిగింది. అందుకని మనం ఇంత వివరంగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి ఆ ఆస్తుల విలువ పెరగాలి అంటే నువ్వేం చేయాలి అంటే ఆంధ్రాన్ని నాశనం చేయాలంటే అమరావతిని నాశనం చేశాడు. అమరావతి ఇటుక పెట్టడం పక్కన పెట్టి రోడ్లన్నీ దోవుకొని అమ్ముకున్నాడు. దాంతో ఏమైంది, హైదరాబాదులో రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయింది. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ పెరగటం అంటే జగన్మోహన్ రెడ్డికి హైదరాబాదులో ఉన్న ఆస్తుల విలువ పెరగటం. kcr, KTR వీళ్ళందరూ కూడా ఏం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే 1,00,000 సార్లు చెప్పుంటాడు. లేటెస్ట్గా ఫార్ములా ఈ రేసులో KTR మీద ప్రొసీడింగ్స్కి గవర్నర్ అనుమతి ఇచ్చాడు. ఇప్పుడు ఇంకా ఇవాళ రేపు కేసు ఇది ఉంటుంది, కేసు కేటీఆర్ని మరి అరెస్ట్ చేస్తారు అనుకుంటా. ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో షర్మిల కానీ, తెలంగాణలో కవిత కానీ, కవిత విస్తృతంగా తిరుగుతుందని చెప్పాను కదా, ఊరూరు తిరుగుతూ ఉన్నది. అన్నని పైకి ఏం అనట్లేదు కానీ ఆ లోకల్ బీఆర్ఎస్ నాయకుల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నది. harish rao ని దెబ్బ కొడుతూ ఉన్నది. అక్కడ షర్మిల అన్నని అప్పుడప్పుడు అంటే ఎలక్షన్ల ముందర అన్నది కానీ ఆ తర్వాత షర్మిల టార్గెట్ అంతా కూడా అవినాష్ రెడ్డిని కొట్టడమే. అంటే అవినాష్ రెడ్డిని పొలిటికల్గా మనం స్పేర్ చేస్తే మనకి భవిష్యత్తు ఉండదు అని షర్మిల ఉద్దేశం. అందుకని ఇక్కడ అక్కడ కూడా ఇద్దరు చెల్లెళ్ళు అన్నల మీద డైరెక్ట్ అటాక్ మానేసి ఇండైరెక్ట్ అటాక్ మొదలుపెట్టారు. ఎందుకు అంటే డైరెక్ట్గా అన్నల్ని టార్గెట్ చేయటం వల్ల ఇప్పుడు ప్రయోజనం లేదు. ఎందుకు అంటే కేటీఆర్కి అధికారం లేదు, జగన్మోహన్ రెడ్డికి అధికారం లేదు. అందుకని ఇద్దరు అధికారంలో లేని అన్నల గురించి ఇంకా చెల్లెళ్ళు ఏమి పాకులాడతారు, ఏం ఫైట్ చేస్తారు, వాళ్ళతోటి ఫైట్ చేయాల్సిన అవసరం ఏముంది? అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే తెలంగాణలో harish rao ని కవిత టార్గెట్ చేస్తూ ఉన్నది, ఆంధ్రాలో అవినాష్ రెడ్డిని షర్మిల టార్గెట్ చేస్తూ ఉన్నది. వీళ్ళని టార్గెట్ చేయటం వల్ల ఏమవుతున్నది అంటే నెక్స్ట్ జరగబోతున్నది ఏంటి అంటే ఈ శక్తులు అంటే వైఎస్ అవినాష్ రెడ్డిని గనక న్యూట్రలైజ్ చేసుకుంటే, అంటే అతనికి రాజకీయంగా అతను అంటే మామూలుగా కడప ఎంపీ అయ్యాడు. వాస్తవంగా కడప ఎంపీ ఎవరు కావాలి? విజయలక్ష్మి కావాలి, లేకపోతే వివేకానంద రెడ్డి కావాలి, లేకపోతే షర్మిల కావాలి. షర్మిల, వివేకానంద రెడ్డి, విజయలక్ష్మి కాకుండా అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అక్కడ నిలబెట్టాడు. ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డిని పొలిటికల్గా ఎదుర్కోవాలి అంటే అతని చేతిలో, అంటే ఇప్పటికీ అధికారం ఉంది, పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఇప్పటికీ అధికారం ఉంది. ఆ ట్యాగ్ ఎంపీ అనే ట్యాగ్ పోతే తప్ప అవినాష్ రెడ్డిని టార్గెట్ చేయటం కుదరదు. అందుకని అవినాష్ రెడ్డి చేస్తున్న పనులు అక్కడ లోకల్గా అవినాష్ రెడ్డి ఏవైతే ఎవరితో అయితే మాట్లాడుతున్నాడో, ఎవరితో అయితే టచ్లో ఉన్నాడో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ షర్మిల ముందరికెళ్తూ ఉన్నది. తను లేని సమయంలో కూడా తను అనుకున్న లక్ష్యాలు నెరవేరటానికి వీలుగా షర్మిల తన కుమారుణ్ణి రాజకీయాల్లోకి దించింది. అతని పేరు రాజారెడ్డి. అతను వైఎస్ రాజారెడ్డి ఎప్పుడైతే కడప పాలిటిక్స్లోకి వస్తున్నాడు అని చెప్పి షర్మిల డిక్లేర్ చేయంగానే షర్మిల మీద వ్యతిరేకంగా, అంటే వ్యక్తిగతంగా టార్గెట్ దాడి మొదలుపెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరుగా చెల్లెల్ని టార్గెట్ చేయించాడు. అసలు మీ ఇంటి పేరేంటి, నువ్వు వైఎస్ ఇంటి పేరు ఎందుకు పెట్టుకుంటున్నావు అని మొదలుపెట్టారు. అంటే షర్మిల భర్త అనిల్, బ్రదర్ అనిల్, అంటే మనకి బ్రదర్ కానీ ఆమె భర్త అనిల్ కుమార్ ఇంటి పేరు నీకు రావాలి కదా, నువ్వు వైఎస్ అని ఎట్ట పెట్టుకుంటావు, నువ్వు వైఎస్ అని పెట్టుకోవడానికి వీలు లేదు అని మొదలుపెట్టారు. అది మొదలుపెట్టి నీ కొడుక్కి అసలు వైఎస్ ఇంటి పేరు ఎట్లా వస్తుంది, నీ భర్త ఇంటి పేరు పెట్టాలి కదా, మొరుసుమిల్లి రాజారెడ్డి అని పెట్టాలి కదా. అసలు అనిల్ అనే వ్యక్తి రెడ్డే కాదు, అతను ఒక బ్రాహ్మిన్. మరి నువ్వు రెడ్డి అని ఎట్లా పెట్టుకుంటావు కొడుక్కి? నువ్వు రాజారెడ్డి అన్న పేరు తీసేసేయి, నువ్వు రాజా శాస్త్రి అనో రాజా శర్మ అనే పెట్టుకో అని చెప్పి దారుణంగా ట్రోల్ చేశారు. షర్మిల కొడుకుని టార్గెట్ చేస్తూ వాళ్ళు వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ప్రచారం చేస్తే ఇప్పుడు షర్మిల కొడుక్కి పేరు పెట్టింది రాజశేఖర్ రెడ్డి పెట్టాడు. రాజశేఖర్ రెడ్డి షర్మిలకి కొడుకు, అంటే జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు కూతుళ్ళే, షర్మిలకి ఒక కొడుకు ఒక కూతురు. అందుకని రాజశేఖర్ రెడ్డి షర్మిల అంటే చాలా ఇష్టం, కూతురు అంటే చాలా జనరల్గా తండ్రికి కూతురు అంటే ఇష్టం ఉంటుంది. రాజశేఖర్ రెడ్డికి షర్మిల అంటే బాగా ఇష్టం కాబట్టి, అందులోనూ ఆ అమ్మాయికి కొడుకున్నాడు కాబట్టి ఆ కొడుక్కి మా తండ్రి పేరు పెడతానని చెప్పి వైఎస్ రాజారెడ్డి అని నామకరణం చేశాడు రాజశేఖర్ రెడ్డి. ఈ వైసీపీ వాళ్ళకి అంటే రాజశేఖర్ రెడ్డి పేరు వాడుకోవచ్చు, రాజశేఖర రెడ్డి పేరుని, ఫోటోని వాళ్ళు వాడుకోవచ్చు, ఎలక్షన్ టైంలో తీసేయచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ ఏఐ వీడియోలు తయారు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి చాలా సఖ్యతగా ఉన్నట్టు, చాలా నవ్వుకుంటూ వాకింగ్ చేసుకుంటున్నట్టు, చాలా నవ్వుకుంటూ మాట్లాడుతున్నట్టు రకరకాలుగా ఏఐ వీడియోలు చేస్తున్నారు, చేసి వదులుతున్నారు. ఇప్పుడంతా సోషల్ మీడియా అంతా అదొక ట్రెండ్ నడుస్తూ ఉన్నది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కలిసి నవ్వుకుంటూ వెళ్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు. ఇంకొకటి ఏంటి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ వీడియోల్లో కూడా తండ్రిని ఎంత కించపరిచేలాగా పెడుతున్నాడు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు పెడుతున్నారో నాకు తెలియదు, కానీ ఎట్లా పెడుతున్నారంటే రాజశేఖర్ రెడ్డి బొమ్మ చిన్నగా ఉంటుంది ఆ వీడియోలో కూడా. తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా చాలా నవ్వుతూ మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడుకుంటూ నడుస్తున్నారు అనేలాగా ఏఐ వీడియో తయారు చేయించి ఆ ఏఐ వీడియోలో జగన్మోహన్ రెడ్డి ఆకారం ఎత్తు ఉంటుంది. మీరు చూడండి కావాలంటే, జగన్మోహన్ రెడ్డి ఆకారం రాజశేఖర్ రెడ్డి ఆకారం కన్నా ఎత్తు ఉంటుంది. అంటే నీ ప్రచారానికి తండ్రిని కూడా కించపరుస్తున్నావు. నేను చెబుతున్నది ఏఐ వీడియోల గురించి. ఏఐ వీడియోలలో రాజశేఖర్ రెడ్డి బొమ్మ చిన్నగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెద్దగా ఉంటుంది, వాళ్ళిద్దరూ నవ్వుతున్నట్టు. వాస్తవంగా రాజశేఖర్ రెడ్డి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని దగ్గరికి తీనేలేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి నువ్వు బెంగళూరులోనే ఉండు, హైదరాబాద్ రావటానికి వీల్లేదని చెప్పాడు. ఈ విషయాన్ని రాజశేఖర్ రెడ్డి ఆత్మ కేవీపీ రామచంద్రరావే 2-3 సార్లు చెప్పాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు తండ్రి ఇమేజ్ని వాడుకోవటానికి ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తెలంగాణలో వచ్చేసరికి ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎవరో రిపోర్టరు అడిగాడు, మీరు kcr గురించి మీరేం చెప్తారంటే ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగలేని అతని గురించి నేనేం మాట్లాడతానని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేస్తే ఆ కామెంట్ని కవిత కండెమ్ చేసింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చూసి చూడనట్టు వదిలేశారు. వాళ్ళు కూడా ఏదో నామకహ ప్రొటెస్ట్ చెప్పారు తప్ప వదిలేశారు. అంటే ఏంటి, ఈ ఆడపిల్లలిద్దరూ కూడా తండ్రుల్ని వాళ్ళు అంటే వాళ్ళకున్న అనుబంధాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు, కొడుకులు ఎక్కువగా గుర్తు చేసుకోవటం లేదు. ఇది లేటెస్ట్గా ఈ తెలంగాణలో ఉన్న అన్నా చెల్లెళ్ళు, ఆంధ్రాలో ఉన్న అన్నా చెల్లెళ్ళ గురించి ఇప్పుడు జరుగుతున్న ఇది. ఎవరి భవిష్యత్తు, ఎవరి రాజకీయాలలో, ఎవరి రాష్ట్రంలో వాళ్ళు భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు.
ఈ పోరాటంలో భాగంగా అన్నల్ని నిర్వీర్యం చేసే విధంగా చెల్లెళ్ళు బాణాలు వేస్తూ ఉన్నారు. కాకపోతే డైరెక్ట్గా వేయట్లేదు, ఇండైరెక్ట్గా వేస్తున్నారు. నువ్వు డైరెక్ట్గా వేసినా ఇండైరెక్ట్గా వేసినా ఈ అన్నలు ఎవరైతే, అంటే తెలంగాణలో కేటీఆర్ కానీ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చాలా కర్కశంగా ప్రవర్తించారు చెల్లెళ్ళ పట్ల. అందుకని ఈ ఇద్దరు ఎప్పుడు కలిసినా కానీ వాళ్ళ చెల్లెళ్ళనే ప్రజలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అన్యాయం అయిపోయిన వాళ్ళ పట్లే ప్రజలు సానుభూతితోటి ఉంటారు. అందుకని తెలంగాణలో కవిత పట్ల సానుభూతితోటి ఉన్నారు ప్రజలు, ఆంధ్రాలో షర్మిల పట్ల సానుభూతితోటి ఉన్నారు. అంతేకాని ఈ కేటీఆర్ని జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిస్తే ప్రజలు వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకున్నారు తప్ప ఇంకా వేరే విధంగా ఎటువంటి భావనలు వ్యక్తం చేయలేదు. అందుకని ఈ అన్నలు వీళ్ళిద్దరి స్నేహ బంధాన్ని, అంటే చాలా మేమిద్దరం జగిని దోస్తులము, ఆయన అన్న నేను తమ్ముడు అని ఇటువంటి ఎన్ని కబుర్లు చెప్పుకున్నా వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం కేవలం ఆస్తులకు సంబంధించిందేనని, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వీళ్ళు కాపాడటం, వీళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు కాపాడటం, దానికే పరిమితం అయింది. రాజకీయాలు మాత్రం ఎవరు వాళ్ళు, అంటే ఎలక్షన్లు రాగానే కేటీఆర్ ఆంధ్ర వాళ్ళని తిడతాడు, జగన్మోహన్ రెడ్డి తెలంగాణ వాళ్ళని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అదే చేశాడు కదా లాస్ట్ ఎలక్షన్లో. నాగార్జున సాగర్ సగం ఆక్యుపై చేసేసి kcr ఉంటే తప్ప నాగార్జున సాగర్ కాపాడలేడు అన్న వాతావరణాన్ని తీసుకొచ్చి పెట్టాడు. వీళ్ళిద్దరూ ఎంత సహకరించుకున్నా పక్కలో బల్లేల్లాగా ఈ చెల్లెళ్ళు ఉన్నంతకాలం ఈ అన్నలు రాజకీయం చేసుకోవాల్సిందే తప్ప వీళ్ళు రాజకీయాలలో వీళ్ళు మళ్ళీ ప్రకాశించే కార్యక్రమం ఏది జరగటానికి అవకాశం లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.